నమస్తే, N three NEWS స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
కొండ్లపూడి మెయిన్ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే కోటంరెడ్డి నిరంతరం ప్రజల్లోనే ఉంటానని హామీ. మాగుంట సుబ్బరామిరెడ్డి జయంతి వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే కావ్య ఆశయాలు కొనసాగిస్తామని వ్యాఖ్య. సండే మార్కెట్లో అభివృద్ధి పనులను పరిశీలించిన డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ నెల్లూరు నగరం అభివృద్ధి పదంలోకి దూసుకుపోతుందని స్పష్టం. కావలి కోర్టు ఆవరణలోనే అత్తపై దాడికి పాల్పడ్డ అల్లుడు పోలీసులకు ఫిర్యాదు. టీడీపీ నేత ప్రోద్బలంతోనే దాడి అంటూ ఆరోపణ.
ఓ శాసనసభ్యుడంటే ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. కొండ్లపూడి మెయిన్ రోడ్డు నిర్మాణానికి ఆయన టీడీపీ నేతలతో కలిసి శంకుస్థాపన చేశారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చిన తరువాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో వాడవాడలా అభివృద్ధి పనులు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నామని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. బుధవారం నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో నలభై ఐదు లక్షల రూపాయలతో కొండ్లపూడి మెయిన్ రోడ్డు నిర్మాణానికి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డితో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముప్పై రోజుల్లో ఈ సిమెంట్ రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని తెలిపారు. గ్రామాల్లో దశాబ్దాలుగా నోచుకోని త్రీ ఫేజ్ కరెంటు పనులను కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పూర్తి చేసుకున్నామన్నారు. ఓ శాసనసభ్యుడంటే ఎన్నికలున్నా లేకున్నా నిరంతరం ప్రజల్లో ఉండాలని, ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు ఇందుపూరు శ్రీనివాసులరెడ్డి, నెల్లూరు ఏఎంసీ చైర్మన్ మనుబోలు శ్రీధర్ రెడ్డి, మండల పరిషత్ అధ్యక్షులు బూడిద విజయ్ కుమార్, నెల్లూరు రూరల్ మండల T D P convener Pamujula Pradeep, cluster incharge Jaladanki Sudhakar, Nellore rural M L A కార్యాలయ మండల ఇన్ఛార్జి వేమిరెడ్డి సురేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం కొండ్లపూడి గ్రామంలో వెంకయ్య స్వామి గుడి వద్ద నుంచి అత్యంత అధ్వానమైన రోడ్డుతో ప్రజలు ఇబ్బందులు పడే పరిస్థితుల్లో అన్ని రకాల ప్రయత్నాలు చేసి నలభై ఐదు లక్షల రూపాయల నిధుల్ని అక్షరాల విడుదల చేయించాం. సిమెంట్ రోడ్డు నిర్మాణం కోసం వెంకయ్య స్వామి గుడి వద్ద నుంచి ఏడు వందల యాభై మీటర్లు ఊర్లోకి ఈ యొక్క సిమెంట్ రోడ్డు నిర్మాణం అక్షరాల ముప్పై రోజుల్లో, ఈ రోజు నుంచి ముప్పై రోజుల్లో, ఈరోజు ఇరవై ఆరో తారీఖు, వచ్చే నెల ఇరవై ఆరో తారీఖు లోపు దీన్ని పూర్తి చేసి ప్రజలకు అందిస్తానని చెప్పని మాట ఇస్తూ, ఇప్పుడు దాకా ఈ అధ్వాన రోడ్డుతో బాధలు పడినటువంటి ప్రజలందరికీ ఇది ఒక మంచి మేలు చేసే అవకాశం. అదేవిధంగా ఇంకా ఇంకా కూడా కొండ్లపూడి గ్రామంలో ఇంతకుముందు చేసిన అభివృద్ధి కార్యక్రమాలకు తోడు భవిష్యత్తులో కూడా ఇంకా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలకి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ కూటమి ఆధ్వర్యంలో విస్తృతంగా చేపడతామని చెప్పని మాట ఇస్తూ ఉన్నా. ఎందుకంటే నా ఉద్దేశం ఒకటే, శాసనసభ్యుడు అంటే కేవలం ఎన్నికలప్పుడు వచ్చి ఓట్లు అడిగేవాడు కాదు. ఎన్నికలున్నా లేకున్నా నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండాలా, ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలా, నిరంతరం ఆ ప్రాంతాల్లో పర్యటిస్తూ ఉండాలా, ప్రజలతో చర్చించి ఓ ఎమ్మెల్యేగా చేతనైనంత వీలైనంత చేసేదానికి ఎప్పుడు సిద్ధంగా ఉండాలా. అంతిమంగా నెల్లూరు రూరల్ ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే, ఎమ్మెల్యే అంటే మా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలా ఉండాలా అని గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగుతానని మాట ఇస్తూ.
నెల్లూరు నగర మేయర్ పొట్లూరి స్రవంతి తన భర్త జయవర్ధన్తో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. తన వెంట ఉండే సిరాజ్పై ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బెదిరింపులకు పాల్పడడం మంచి పద్ధతి కాదన్నారు.
తాను అభివృద్ధికి అడ్డుగా ఉన్నానని, అవినీతికి పాల్పడ్డానని, తనపై అసత్య ప్రచారం చేయడం భావ్యం కాదని నగర మేయర్ పొట్లూరి స్రవంతి అన్నారు. తాను మేయర్గా ఉన్నప్పుడు బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి నెల్లూరులో ఎన్నో డెవలప్మెంట్లు జరిగాయని చెప్పారు. తనకు మద్దతుగా శాంతియుతంగా నిరసన తెలుపుతున్న సిరాజ్ అనే వ్యక్తిపై టీడీపీ నేతలు బెదిరింపులకు పాల్పడడం మంచి పద్ధతి కాదన్నారు. నెల్లూరు నగర కార్పొరేషన్ కార్యాలయంలోని తన ఛాంబర్లో ఆమె మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఇంకా ఏం మాట్లాడారో స్రవంతి మాటల్లోనే విందాం.
నాకు సపోర్ట్గా గిరిజన నాయకులకి అందరికీ కూడా పాదాభివందనం చేసుకుంటున్నాను. కొంతమంది ఫోన్స్ ద్వారా కూడా నాకు ఫోన్ చేసి ధైర్యంగా ఉండమని ధైర్యం చెప్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, గత నాలుగు రోజుల నుండి నాలుగు రోజులుగా రూప్ కుమార్ యాదవ్ గారు నేను అభివృద్ధికి అడ్డుగా ఉన్నానని, అవినీతి చేశానని మాట్లాడుతున్నారు. నా మీద ఇవన్నీ అనడం జరుగుతుంది. నేను అభివృద్ధికి అడ్డుగా ఉంటే ఎంతో గొప్పగా Podalakuru road divider, central lighting, greenery ఎలా వచ్చిందో చెప్పాలని అడుగుతున్నాను. మంత్రివర్యులు నారాయణ గారు కూడా విఆర్ స్కూల్ పది బస్సులు, ఇంకొన్ని డెవలప్ యాక్టివిటీ ఇవన్నీ కూడా నా ప్రమేయం లేకుండా జరిగాయా? స్మార్ట్ బజార్ దాదాపు రెండు వందల కుటుంబాలకి ఉపాధి కల్పిస్తున్నామని గొప్పగా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దానికి పర్మిషన్స్, శాంక్షన్స్ ఇవ్వకుండానే అవన్నీ జరిగాయని ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో డెవలప్మెంట్ యాక్ట్స్, పార్కులు, రోడ్లు, ఇలా ఎన్నో డెవలప్మెంట్ యాక్ట్స్ జరిగాయి. రూప్ కుమార్ యాదవ్ గారు ఫైల్స్ ఆగుతున్నాయని కూడా చెప్పారు. నా దగ్గరికి ఫైలు ఎప్పుడు వచ్చింది, అధికారులు తీసుకొచ్చి నాకు ఇచ్చిన డేట్, నా దగ్గర నుంచి వెళ్ళిన టైము రెండు కూడా నా దగ్గర తీసుకొచ్చిన ఫైల్స్ ఉన్నాయి. నాకు ఎప్పుడు తీసుకొచ్చి ఇచ్చారు, మళ్ళీ నేను ఎప్పుడు వాళ్ళకి పంపించాను, డేటు, సైను, ఇది అధికారి సైను, నా దగ్గర తీసుకొచ్చిన ఫైల్ తీసుకొచ్చినటువంటి అధికారి సైను, రండి మీకు నేను చూపిస్తాను, నా దగ్గర ఫైల్స్ ఆగాయని చెప్తున్నారు. నా మీద అవిశ్వాసం తీర్మానం పెట్టిన సంతకాలు చేసినటువంటి కార్పొరేటర్ల మనస్సాక్షికే తెలుసు నేనంటే ఏంటో అని. నిన్నటి రోజున నాకు సపోర్ట్గా మా గిరిజన నాయకులు విఆర్సి దగ్గర అంబేద్కర్ విగ్రహానికి వినతిని అందించి శాంతిపుర నిరసనను చేస్తే అక్కడ నాకు సంబంధించి సిరాజ్ అనే ఒక అబ్బాయి, షేక్ సిరాజ్, మీ అందరికి కూడా తెలుసుంటాడు. నాతో తిరుగుతూ నా మీటింగ్స్కి, ప్రెస్ నోట్స్కి నాకు సహాయపడుతూ ఉన్న అబ్బాయి అక్కడికి శ్రీధర్ రెడ్డి గారు, రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఒక అతన్ని అక్కడికి పంపించి ఇక్కడ ఎవరెవరు వచ్చున్నారు అని ఫోటోలు తీస్తూ అదంతా చేస్తూ ఉంటే సిరాజ్ అనే అబ్బాయి అబ్బాయిని అడిగారు, ఎందుకు వచ్చావు ఇక్కడికంటే, నన్ను రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు పంపించారు, నువ్వు జాగ్రత్తగా ఉండు బ్రదర్ అని సిరాజ్కి చెప్పడం జరిగింది. ఆ మీటింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత, విఆర్సీ దగ్గర మీటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సిరాజ్ మా దగ్గరకు వచ్చినప్పుడు ఈ మాట నాకు చెప్పడం జరిగింది, జాగ్రత్తగా ఉండు సిరాజ్, బయటికి వెళ్ళు బయటికి వెళ్ళ బయటికి వెళ్ళి ఉండమని చెప్పడం జరిగింది. ఆ అబ్బాయి అప్పటి నుంచే ఫోన్ ఆఫ్ చేసుకొని ఎక్కడికి వెళ్ళాడో మాకు కూడా తెలియదు. కానీ అది నిన్నటి రోజు సాయంత్రం తొమ్మిదిన్నర ప్రాంతంలో మూడు జీబుల్లో దాదాపు పది నుంచి పదిహేను మంది పోలీసులు వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మీ అబ్బాయి మర్డరటం కేసులో ఉన్నాడు అని బెదిరించి భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. పదున్నర ఆ టైంలో ఇరవై నుంచి ముప్పై మంది వాళ్ళ ఇంటి చుట్టూరు బైకుల్లో రౌండ్లు కొడుతూ అరుస్తూ కర్రలతోటి వాళ్ళ ఇంటి మీద రాళ్ళేస్తూ, సిరాజ్ వాళ్ళ ఇంటి మీద రాళ్ళేస్తూ, వాళ్ళ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ బయటికి రానియకుండా వాళ్ళని ఈ విధంగా రౌడీల్ని పంపించి ఇంటి మీదకి శ్రీధర్ రెడ్డి గారు భయభ్రాంతులకు గురి చేయడం అన్నది సమంజసం కాదని తెలియజేస్తున్నాను.
దివంగత నేత మాగుంట సుబ్బరామిరెడ్డి ఆశయాలను కొనసాగిస్తామని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. కావలిలో జరిగిన సుబ్బరామిరెడ్డి జయంతి కార్యక్రమంలో ఆయన పాల్గొని ఘన నివాళులు అర్పించారు.
నెల్లూరు జిల్లా కావలిపట్టణంలో మాజీ పార్లమెంటు సభ్యులు దివంగత నేత మాగుంట సుబ్బరామిరెడ్డి జయంతి కార్యక్రమం బుధవారం జరిగింది. స్థానిక ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ఉన్న మాగుంట సుబ్బరామిరెడ్డి కాంస్య విగ్రహానికి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి, టీడీపీ నేతలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై ఐదులో నక్సల్స్ చేతిలో దుర్మరణం చెంది ముప్పై సంవత్సరాలవుతున్న నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో మాగుంట సుబ్బరామిరెడ్డి చెరగని ముద్ర వేసుకున్నట్లు తెలిపారు. దివంగత మాగుంట సుబ్బరామిరెడ్డితో తనకు దగ్గరగా సంబంధాలు ఉండేవన్నారు. ఆయన తనను పక్కన కూర్చోపెట్టుకుని నువ్వు పారిశ్రామికవేత్తవు అవుతావని దీవించాడని, తన రాజకీయ ప్రస్థానం మాగుంట కుటుంబం చొరవతోనే ప్రారంభమైనట్లు ఎమ్మెల్యే తెలిపారు. మాగుంట ఆశయాలను ముందుకు తీసుకువెళతానని ఎమ్మెల్యే చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు జ్యోతి బాబురావు, గుంటుపల్లి రాజ్ కుమార్ చౌదరి, దేవ్ కుమార్, ఏగూరు చంద్రశేఖర్, మాగుంట అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని నివాళులు అర్పించారు.
ముఖ్యంగా మాగుంట సుబ్బరామిరెడ్డి గారితో వ్యక్తిగతంగా నాకు చాలా సంబంధాలు. ఆయన బతికుంటే నా రాజకీయ ప్రస్థానం పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచే మొదలై ఉండేది. నేను ఆయన కాలేజీలో లెక్చరర్గా, ఆ కాలేజీలో లెక్చరర్స్ యూనియన్ ప్రెసిడెంట్గా వ్యక్తిగతంగా నాకు ఆయనతో చాలా అనుబంధం, సంబంధాలు ఉండేవి. అందుకే కావలిలో మేము ఒక వ్యాపార సంస్థను ప్రారంభిస్తే పంతొమ్మిది వందల తొంభై ఐదు నవంబరు ఇరవై నాలుగో తేదీ శుక్రవారం నాడు కావలిలో మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, కీర్తిశేషులు మాదాల జానకిరామ్ గారు ఇద్దరు వచ్చి నన్ను ఆశీర్వదించి మా ఆఫీసుని ప్రారంభిస్తే ఒకటో తేదీన నేను కూడా ఆయనతో కలవటానికి ఒంగోలు పోతున్న తరుణంలో ఈ మరణ వార్తను తెలుసుకోవడం జరిగింది. అంతటి నాకు వ్యక్తిగత సాన్నిధ్యంతో ఆయనతో కొద్ది కాలం పాటు నడిచేటువంటి అవకాశం కూడా దక్కింది. ఆయన స్థాయి నా స్థాయి చాలా తేడా ఉంది. కానీ పక్కన కూర్చోబెట్టుకుని నన్ను ట్రైన్లో మాట్లాడాలని చెప్పి నా ఢిల్లీకి పోతుంటే నాగపూర్ దాకా నన్ను తీసుకెళ్లి కారులో మాట్లాడి భవిష్యత్తులో నువ్వు ఇండస్ట్రియలిస్ట్గా ఎదగాలి అని ఎన్నో రకాల సూచనలు ఇచ్చినటువంటి మహోన్నత వ్యక్తి. అందుకే నా రాజకీయ ప్రస్థానం కూడా మాగుంట కుటుంబంతోనే ప్రారంభమైంది. వారి సతీమణైనటువంటి మాగుంట పార్వతమ్మ గారు, అదేవిధంగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, సుబ్బరామరెడ్డి గారి ఆశయాలలో అతనితో ఉన్నటువంటి నా సాన్నిధ్యాన్ని గుర్తుపెట్టుకుని నాకు మొట్టమొదటిగా రాజకీయ భిక్షని రెండు వేల ఐదులో సొసైటీ ప్రెసిడెంట్ గా, రెండు వేల ఆరులో ఎంపీపీగా నన్ను జలదంకి మండలానికి తీసుకొచ్చినటువంటి కుటుంబం మాగుంట కుటుంబం. ఆ తల్లి, ఆ కుటుంబం యొక్క రుణం తీర్చుకోవాలి, ఆ తల్లి యొక్క రుణం తీర్చుకోవాలన్న ఆలోచనతోనే నేను కూడా మాగుంట పార్వతమ్మ గారు మరణించినప్పుడు మన ముఖ్యమంత్రి వర్యులు అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి చేసిన వెంటనే కావలి ట్రంక్ రోడ్డుకి ఆ పేరు పెడదాము, ఆమె పెట్టినందువల్ల కావలి ప్రజలు కూడా ఆనందిస్తారని చెప్పినప్పుడు అంతకంటే ముందుగానే ముఖ్యమంత్రి గారు మంచి ఆలోచన కృష్ణారెడ్డి తప్పకుండా చేద్దామని రెండు నెలల కాలంలోనే జీవో ఇచ్చి ఈరోజు ఆ కుటుంబాన్ని అభిమానించినటువంటి వ్యక్తి, ఆదరించినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ సందర్భంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నత విలువలతో రాజకీయాలు చేసే మాగుంట కుటుంబం ఇంకా కూడా ఎక్కువ ప్రజలకి సేవలు చేయాలని, మాగుంట సుబ్బరామిరెడ్డి ఆశయాలను నిరంతరం కూడా ఆ కుటుంబం ముందుకు తీసుకుపోతుందని, వారి ఆశయ సాధనలో మేము కూడా ముఖ్యంగా కావలి పట్టణంలో రాజకుమార్ చౌదరి ఆ కుటుంబాన్ని దత్తత తీసుకున్నట్టుగా ఈరోజు నిరంతరం కూడా ఆ కుటుంబానికి ఎల్లవేళలా వాళ్ళ కార్యక్రమాలు అన్నింటినీ కూడా నిర్వహిస్తూ మాగుంట కుటుంబాన్ని ప్రజలు మర్చిపోకుండా నిరంతరం కూడా గుర్తు చేస్తూ తన వంతు కర్తవ్యాన్ని కృతజ్ఞతగా తాను నిర్వహిస్తున్నందుకు సోదరుడు రాజకుమార్ చౌదరిని అభిమా అభినందిస్తూ, అదేవిధంగా వారి యొక్క ఆశయ సాధనలో కావలిలో పనిచేస్తున్నటువంటి కేడర్నందరినీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కేవలం ఒక కులానికో వర్గానికో జాతికో చెందిన వాడు కాదని, అంబేద్కర్ జాతీయ నాయకుడని, ప్రపంచ మేధావి అని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బైరి శ్రీనివాస్ అన్నారు. నెల్లూరు నగరం తొమ్మిదో డివిజన్లో జరిగిన డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవంలో ఆయన పాల్గొని మాట్లాడారు.
గుజరాత్ రైల్వే స్టేషన్లో టీ అమ్ముకునే బలహీన వర్గానికి చెందిన వ్యక్తి పెద్ద ప్రజాస్వామ్య దేశానికి ప్రధాని కాగలిగాడంటే డాక్టర్ అంబేద్కర్ అందించిన రాజ్యాంగం ఫలితంగానే సాధ్యమైందని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బైరి శ్రీనివాస్ అన్నారు. తొమ్మిదవ డివిజన్లో జరిగిన డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మోడీ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తరువాత తొలి ప్రసంగంలో డాక్టర్ అంబేద్కర్ పట్ల ఆయనకు ఉన్న భక్తి విశ్వాసాలను తెలియజేయడం జరిగిందన్నారు. రాజ్యాంగాన్ని ఆమోదించిన జనవరి ఇరవై ఆరును రాజ్యాంగ దినంగా ప్రధాని ప్రకటించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ సీనియర్ నాయకులు మందా రవి, కొర్రపాటి శ్రీధర్, చచ్చాల ప్రసాద్, బైరుపోగు చెంచయ్య, నాటకరాని జయచంద్ర, మెంటా జ్ఞానేశ్వర్, స్టోన్హౌస్పేట మండల బీజేపీ నాయకులు చీమల దిన్నె లక్ష్మయ్య, మంచికలపాటి నవీన్ తదితరులు పాల్గొన్నారు.
ఈ దేశ భారత ప్రధానమంత్రి, ప్రపంచ నాయకుడు రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత పార్లమెంటులో తొలిసారి ప్రసంగం చేస్తూ, ఇవాళ ఒక బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి ఎక్కడో గుజరాత్లో రైల్వే స్టేషన్లో టీ అమ్ముకునేటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి ఈ యొక్క అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి భారత ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టాడు అంటే అది కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఫలితంగానే, రాజ్యాంగం పుణ్యంగానే ఇవాళ నాలాంటి వెనకబడిన కులానికి చెందిన వ్యక్తి వాళ్ళ భారత ప్రధానమంత్రి అయ్యాడని చెప్పి వారు చాలా స్పష్టంగా అంబేద్కర్ గారి పట్ల వారికి ఉన్నటువంటి భక్తి గౌరవాన్ని వారు పార్లమెంటు సాక్షిగా తెలియజేయడం జరిగింది.
సండే మార్కెట్ వద్ద జరుగుతున్న సీసీ రోడ్డు, సీసీ డ్రైన్ పనులను డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ పరిశీలించారు. నగర నియోజకవర్గ పరిధిలోని అనేక సంవత్సరాలుగా అపరిశుభ్రంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని మీద దృష్టి సారించి మంత్రి నారాయణ చొరవతో యుద్ధ ప్రాతిపదికన పనులను చేస్తున్నారన్నారు.
నగర ప్రజలకి కావాల్సిన మౌలిక వసతులన్నీ రెండు వేల ఇరవై ఆరు జూన్ కల్లా మంత్రి పొంగూరు నారాయణ పూర్తి చేస్తారని డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ పేర్కొన్నారు. నెల్లూరు నగరం నలభై ఐదవ డివిజన్ గాంధీబొమ్మ సెంటర్లోని సండే మార్కెట్ ఎదురుగా జరుగుతున్న సీసీ డ్రైన్, సీసీ రోడ్డు పనులను ఆయన స్థానిక నేతలతో కలిసి పరిశీలించారు. ఆయనకి డివిజన్ ఇన్ఛార్జ్, నాయకులు, స్థానికులు శాలువాతో సత్కరించి ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన పనులను పరిశీలించి ఖచ్చితంగా నాణ్యతా ప్రమాణాలు పాటించాలని సూచించారు. అనంతరం డిప్యూటీ మేయర్ మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని కొన్ని ప్రాంతాల్లో ఎన్నో ఏళ్లుగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలపై మంత్రి నారాయణ ప్రత్యేక దృష్టి సారించి యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తున్నారని తెలిపారు. అందులో భాగంగానే సండే మార్కెట్ వద్ద పది లక్షలతో సీసీ రోడ్డు, ఏడు లక్షలతో సీసీ డ్రైన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయన్నారు. మంత్రి నారాయణ, ఎంపీ వేమిరెడ్డి మన జిల్లాలో ఉండడం మన అదృష్టమని చెప్పారు. డాక్టర్ పోకల రవి మాట్లాడారు. నలభై ఐదవ division president Sujan, Telugu Desam party parliament అధికార ప్రతినిధి Z Srinivasulu, Telugu Desam party senior నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు నగర నడిబొడ్డున ఏ కార్యక్రమాలు జరగాలన్నా, ఏ పండగలైనా అత్యంత రద్దీ ప్రాంతమైనటువంటి ఈ ప్రాంతంలో జిల్లా నలుమూలల నుండి, చుట్టుపక్కల పల్లెటూర్ల నుంచి, అన్ని ప్రాంతాల నుంచి ఏదైతే ప్రజానీకం ఈ ప్రాంతానికి వస్తున్నారో, చిన్నపాటి వర్షం పడినా ఈ ప్రాంతం అంతా కూడా జలమయ్యే పరిస్థితుల్లో అటుపక్క ఆ రోడ్డు అంతా ఎత్తయి, ఇటుపక్క జిఎన్టీ రోడ్డు ఎత్తయి, మధ్యలో ఉన్నటువంటి ఈ రోడ్డు చిన్నపాటి వర్షానికే మోకాటి నీళ్ళు నీళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చే ప్రజానికం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి షాపుల వాళ్ళు కావచ్చు, అందరూ ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకొస్తే స్వయంగా మంత్రి గారే ఇక్కడికి వచ్చి ఇది పరిశీలన చేసి పక్క రోజే దీన్ని పని ప్రారంభించారంటే అర్థం చేసుకోవచ్చు మంత్రి గారు ఏ విధంగా పనిచేస్తున్నారు. ఈ ప్రాంతంలోనే కాదు, నెల్లూరు నగర నియోజకవర్గంలో రెండు వేల ఇరవై ఆరు జూన్ కల్లా ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాల కాలంలో ప్రజలకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు ఏదైతే రోడ్డు, డ్రైను, స్ట్రీట్ లైట్లు, త్రాగునీరు, పార్కులు, ప్రజలకు కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాల్ని ఒక టైం లైన్ పెట్టుకోమన్నాడు నారాయణ సార్ గారు. రెండు వేల ఇరవై ఆరు జూన్ కల్లా కూటమి ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాల లోపు ఇవన్నింటినీ కూడా పూర్తి చేయాలని మాకందరికీ కూడా అధికారులకి, స్థానిక నాయకులకి అందరికీ కూడా ఉద్దేశించున్నారు.
వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ప్రయాణం చేయాలని ఎస్ఐ ముత్యాలరావు సూచించారు. రోడ్డు ప్రమాదాల నివారణలో భాగంగా నెల్లూరు జిల్లా కోవూరు పరిధిలో ద్విచక్ర వాహనదారులకు ఆయన హెల్మెట్పై అవగాహన కల్పించారు.
నెల్లూరు జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల ఆదేశాల మేరకు రోడ్డు ప్రమాదాల నివారణలో జిల్లాలో ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ వాడకంపై అవగాహన కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు పర్యవేక్షణలో కోవూరు సీఐ సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఎస్ఐ ముత్యాలరావు కోవూరు, పడుగుపాడు, వెంకటేశ్వరపురం బ్రిడ్జి, సాలుచింతల ప్రాంతం వద్ద ద్విచక్ర వాహనాల తనిఖీ నిర్వహించారు. ప్రతి బైకు ఆపి నడిపేటప్పుడు ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని రోడ్డు ప్రమాదాలపై అవగాహన కల్పించారు. అనంతరం ఎస్ఐ ముత్యాలరావు మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల నివారణ కార్యక్రమంలో భాగంగా హెల్మెట్ వాడకంపై ద్విచక్ర వాహనదారులకు అవగాహన కల్పించామని చెప్పారు. బైక్ నడిపే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ప్రయాణం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు పోలీస్ స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
బైక్పై వచ్చి మహిళ మెడలో బంగారు గొలుసు అపహరించుకుని వెళ్లిన ఘటన సూళ్లూరుపేటలో చోటు చేసుకుంది. బాధితురాలి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో మంగళవారం సాయంత్రం కరెంట్ ఆఫీసు సమీపంలో మహిళ మెడలోని బంగారు గొలుసును లాగి దోచుకెళ్లిన ఘటన చోటు చేసుకుంది. బాపూజీ కాలనీ నుండి బొగ్గుల కాలనీకి నడుచుకుంటూ వెళుతున్న మన్నారు మంగమ్మ అనే వృద్ధురాలు ధరించిన మూడు సవర్ల బంగారు సరుడును ఇద్దరు గుర్తు తెలియని నిందితులు కేటీఎం బైక్పై వెళుతూ లాగి పరారయ్యారు. సీసీ కెమెరాల్లో నంబర్ ప్లేట్ని బైక్పై బ్లూ షర్టు ధరించిన ఇరవై ఐదు నుండి ఇరవై ఏడేళ్ల వ్యక్తి ముందు కూర్చున్నట్లు కనిపించినట్లు పోలీసులు తెలిపారు. కేసు నమోదు చేసిన పోలీసులు సమాచారం ఉన్నవారు nine double four zero seven nine six three six zero లేదా nine double four zero seven nine six three six one phone నంబర్లకు తెలియజేయాలని సూచించారు.
కోర్టు ఆవరణలోనే అత్తపై అల్లుడు దాడికి పాల్పడిన ఘటన నెల్లూరు జిల్లా కావలి కోర్టు ఆవరణలో చోటు చేసుకుంది. దీంతో బాధిత మహిళలు ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. టీడీపీ నేత ప్రోద్బలంతోనే దాడి చేసినట్లు బాధితులు ఆరోపిస్తున్నారు.
విడాకుల కేసుపై కావలి కోర్టుకు హాజరైన భార్య ఆమె తల్లిపై భర్త దాడి చేసిన ఘటన మంగళవారం కోర్టు ఆవరణలో జరిగింది. ఈ ఘటనలో గాయాలైన వారు కావలి ఏరియా వైద్యశాలలో చికిత్స చేయించుకుంటున్నారు. అనంతరం కావలి ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో బాధిత మహిళలు గీతాంజలి, కామాక్షి ఫిర్యాదు చేశారు. నెల్లూరు జిల్లా కావలి పట్టణానికి చెందిన పూనూరు కామాక్షి తన కుమార్తె గీతాంజలిని దగదర్తి మండలం మనుబోలుపాడుకు చెందిన చేజర్ల మహేశ్వర్రెడ్డితో రెండు వేల పదహారులో వివాహం చేశారు. రెండు సంవత్సరాల తర్వాత వీరి మధ్య గొడవలు తలెత్తాయి. రెండు వేల ఇరవై ఒకటిలో భర్త, అతని అనుచరులు ఓ నేత గెస్ట్ హౌస్లో దాడి చేసినట్లు బాధిత మహిళ గీతాంజలి కావలి రెండో పట్టణ పోలీస్ స్టేషన్లో భర్తపై ఫిర్యాదు చేసింది. అప్పటి నుంచి ఈ కేసు నడుస్తోంది. మంగళవారం కోర్టు వాయిదా ఉండడంతో ఇరువురు కోర్టుకు హాజరయ్యారు. ఈ కేసు మళ్లీ జనవరి ఇరవై ఎనిమిదో తేదీకి వాయిదా పడింది. కోర్టు హాల్లో నుంచి వెళ్తున్న గీతాంజలి తల్లి కామాక్షిపై మహేశ్వర్ రెడ్డి, అతని తండ్రి మహేంద్రారెడ్డి, వారి బంధువు రమేష్ రెడ్డిలు దాడి చేసినట్లు కావలి ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బాధిత మహిళ గీతాంజలి మీడియాతో మాట్లాడారు. వారి భార్యాభర్తల మధ్య గొడవలకు ఆమెపై దాడికి పాల్పడ్డం వెనుక టీడీపీ రాష్ట్ర కార్యదర్శి పమిడి రవికుమార్ చౌదరి పాత్ర ఉందని, ఆయన అండతోనే తనపై పదే పదే దాడి చేస్తున్నట్లు ఆమె ఆరోపించారు.
ఉంటే నా భర్త అయిన చేజర్ల మహేష్ రెడ్డి మా అమ్మని బూతులు తిడుతూ మాట్లాడుతూ చెప్పు ఎత్తుకొని పైకి వచ్చాడు. ఎందుకు వస్తావురా నువ్వు అని అన్నందుకు తల వంచి జుట్టు పట్టుకొని లాగి ముఖం మీద పిడిగుద్దులు గుద్దుతూ చెప్పుతో కొట్టాడు. ఇలా ఎందుకు కొడుతున్నావు అన్నందుకు వాళ్ళ నాన్న వచ్చి పట్టుకొని ముందు నుంచి అంతా ఇక్కడంతా రక్కడం, గీకడం, ఆ గాయాలు ఉన్నాయి సార్, అలా కొట్టడం జరిగింది. అలాగే వాళ్ళ మేనమామ కొడుకైన మా ఆ, రమేష్ రెడ్డి కూడా కొట్టడం జరిగింది. దీని అందరికీ కారణం టీడీపీ టీడీపీ పెద్ద అయిన పండి రవికుమార్ చౌదరి. నేను రాష్ట్ర కార్యదర్శి, నేను ఏం చేసినా చెల్లుతుంది అని చెప్పి అతను వెనుక ఉండి వీళ్ళని ముందుకు పంపిస్తూ మమ్మల్ని నానా విధాలుగా ఇబ్బంది పెడుతున్నాడు. ఇదే విధంగా మా ఇంటికి ఈ మధ్య నాలుగు సార్లు కారు వేసుకొని రావడము, మిమ్మల్ని చంపుతామని బెదిరియడము, ఆ ఊరి పెద్ద మనుషులు ఇద్దరిని పంపించడము, వాళ్ళ ద్వారా మీకు రాజీ చేస్తామని బెదిరించడము అనేక సార్లు జరిగాయి.
కూటమి ప్రభుత్వంపై ప్రజలు విసుగెత్తిపోయారని, ఏ క్షణమైనా తిరుగుబాటు రావచ్చని మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. మానేగుంటలో జరిగిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ఆయన పాల్గొని మీడియాతో మాట్లాడారు.
చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి రైతులకు చేసిందేమీ లేదని, అప్పట్లో రైతులు ధర్నా చేస్తుంటే వారిపై కాల్పులు చేసిన ఘనత చంద్రబాబుదని నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి ఆరోపించారు. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం మానేగుంటపాడులో కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా నల్లపరెడ్డి మాట్లాడుతూ గత సోమవారం నుంచి రైతులపై ప్రేమ వలకబోస్తూ రైతన్న మీకోసం అనే కార్యక్రమం నిర్వహిస్తున్నారన్నారు. ఈ పద్దెనిమిది నెలల్లో కూటమి ప్రభుత్వం చేసిందేమీ లేదన్నారు. రైతులకు మేలు చేసింది వైఎస్ రాజశేఖరరెడ్డి, అతని కుమారుడు జగన్మోహన్రెడ్డి అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో రైతులకు పుష్కలంగా నీరు, పంటకు గిట్టుబాటు ధర కల్పించారన్నారు. ప్రజలు విసుగెత్తిపోయి బాధతో ఉన్నారని, ఏ క్షణమైన తిరుగుబాటు రావచ్చని అన్నారు. నరేంద్ర మోదీ, అమిత్ షాకి మంచి పేరు ఉందని, వారు కూటమి ప్రభుత్వం నుంచి బయటకు వచ్చి చంద్రబాబుకి బుద్ధి చెప్పాలన్నారు. చంద్రబాబు కుటుంబ సభ్యుల ప్రయోజనం కోసమే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చేస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈయన రైతుల మీద ప్రేమ కురిపిస్తూ సోమవారం నుండి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. అంటే నిన్నటి నుంచి రైతన్న మీకోసం, రైతులందరికీ అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్టుగా గొప్పగా ప్రకటించుకున్నారు. చంద్రబాబును ఒకటే అడుగుతున్నా, ఇన్ని సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు, రైతులకు ఏమి మేలు చేశావని నేను అడుగుతా ఉన్నాను. ఆ రోజు దివంగత ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉచిత కరెంట్ ఇచ్చారు. భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా రైతులకు పెద్దపీట వేసి ఉచిత కరెంట్ ఇస్తే చంద్రబాబు ఏం మాట్లాడినాడు? ఉచిత కరెంట్ ఇస్తే కరెంటు తీగల మీద బట్టలు ఆరవేసుకోవచ్చు అని మాట్లాడాడు. రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి ఆ ఉచిత కరెంటుని ఈ రోజుకి కూడా కొన్ని రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఆదర్శంగా తీసుకొని ఉచిత కరెంట్ ఇస్తా ఉన్నారు. ఈయన ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్లో శాసనసభ ముందు రైతులు ధర్నా చేస్తే కాల్పులు జరిపించాడు. అందులో చనిపోయినారు. ఆ రైతుల మీద కాల్పుల కపట నాటక సూత్రధారి నువ్వు కాదా చంద్రబాబు నాయుడు అని అడుగుతా ఉన్నాను.
ఉదయగిరి నవోదయ టీచర్కి జ్ఞానోదయం కలిగింది. తాను విద్యార్థిని విచక్షణ రహితంగా కొట్టలేదని, పొరపాటున కర్ర విసరడంతోనే దెబ్బ తగిలిందని ఉపాధ్యాయుడు మీడియాకు తెలియజేశారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకుంటామని ఆయన పేర్కొన్నారు.
ఉదయగిరి ప్రతిభా నవోదయ కోచింగ్ సెంటర్లో నిన్న ఉపాధ్యాయుడు క్రమశిక్షణా చర్యల్లో భాగంగా విద్యార్థిని కొట్టాడు. ఈ ఘటనలో జయంత్ గాయపడగా విషయం తెలుసుకున్న విద్యార్థి తల్లిదండ్రులు ప్రతిభా నవోదయ కోచింగ్ సెంటర్ వద్దకు చేరుకుని ఉపాధ్యాయుని నిలదీశారు. గాయపడ్డ బాలుణ్ణి ఇంటికి తీసుకువెళ్లారు. ఈ ఘటనపై ఉపాధ్యాయుడు వివరణ ఇస్తూ విద్యార్థిని తాను విచక్షణారహితంగా కొట్టలేదని, పొరపాటున కర్ర విసరడంతో బాలుడికి దెబ్బ తగిలిందని ఉపాధ్యాయుడు మీడియాకు తెలియజేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకుంటానని ఆయన పేర్కొన్నారు.
నేను గత ఐదు సంవత్సరాల నుంచి నవోదయ కోచింగ్ నడుపుతున్నాను. నిన్న ఒక అబ్బాయి ఎం జయంత్ అనే అబ్బాయి బాల్కనీలో పరిగెడుతుంటే కర్ర విసిరాను పొరపాటున, అది తగిలింది. అంత ఆ తర్వాత వాళ్ళ పేరెంట్స్ వచ్చేసి నా నా మీద గొడవ చేసి ఇవన్నీ వాళ్ళ ఫీజు రిటర్న్ కొట్టుకొని తీసుకెళ్ళిపోయారు సార్. అది సార్ జరిగింది. మీకు నేను ఎవరిని పిల్లల్ని కొట్టాను సార్, కావాలంటే ఎవరినైనా ఎంక్వైరీ చేసుకోండి. ఆ తర్వాత నేను సామరస్యంగా చెప్పిన సార్, సార్ సాధారణంగా సార్ పిల్లల్ని అనేది మందలించాల్సి వస్తుంది క్రమశిక్షణలో భాగంగా అని చెప్పడం జరిగింది సార్. వాళ్ళు దానికి ఆందోళన చేసి వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళడం జరిగింది సార్. సార్ ఇంకో పది రోజులు ఎగ్జామ్ ఉంది డిసెంబర్ థర్టీన్త్. వాళ్ళకి ఎంత చెప్పినా కూడా పిల్లల్ని ఎగ్జామ్ వరకు ఉంచమన్నా కూడా ఉంచకుండా మొత్తం లగేజ్ తోటి పేమెంట్ రిటర్న్ తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది సార్. బాగా చదివే పిల్లలు కూడా సార్ వాళ్ళు దయచేసి వాళ్ళని వాళ్ళని ఇంటి దగ్గర నుంచి చదువుకొని ఎగ్జామ్ రాసి మంచి స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నాను సార్.
ముత్తుకూరులోని శివాలయం బాప్టిస్ట్ చర్చిలో ముందస్తు క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. క్రైస్తవ భక్తులు సంగీత వాయిద్యాలతో ప్రత్యేక క్రిస్మస్ గీతాలను ఆలపించారు.
నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని సిలోయం బాప్టిస్టు చర్చిలో ప్రీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. నవంబర్ ఇరవై ఐదు నుండి క్రిస్మస్ ఈవ్ ప్రారంభం కావడంతో church founder pastor Buduru Abraham ఈ వేడుకలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా క్రైస్తవ భక్తులు సంగీత వాయిద్యాలతో ప్రత్యేక క్రిస్మస్ గీతాలను ఆలపించారు. అనంతరం రెవరెండ్ గుండం రవికుమార్ భక్తులకు క్రిస్మస్ యొక్క విశిష్టత గురించి వివరిస్తూ ఏసుక్రీస్తు ప్రభువు ఈ లోకంలోకి రావడానికి ప్రత్యేక కారణం ఉందన్నారు. క్రీస్తు జననం గురించి మొదటిగా గొర్రెల కాపరులు జ్ఞానులకు తెలిసిందని వివరించారు. క్రిస్మస్ పండుగ గురించి పిల్లలకు అవగాహన కల్పించాలని రెవరెండ్ గున్నం రవికుమార్ క్రైస్తవ కుటుంబాలకు సూచించారు. ఏసుక్రీస్తు ఈ లోకంలోకి వచ్చే సమాచారం దూతలు ఈ లోకంలోకి తీసుకొచ్చారని తెలిపారు. చిన్నారులు, మహిళలు ప్రదర్శించిన నృత్యాలు అందరినీ అలరించాయి. అనంతరం భక్తులకు church committee chairman, general secretary Gunnam Prasuna, Buduru Balu Vincent ఆహారం అందజేశారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
కొండ్లపూడి మెయిన్ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే కోటంరెడ్డి నిరంతరం ప్రజల్లోనే ఉంటానని హామీ.
మాగుంట సుబ్బరామిరెడ్డి జయంతి వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే కావ్య ఆశయాలు కొనసాగిస్తామని వ్యాఖ్య. సండే మార్కెట్లో అభివృద్ధి పనులను పరిశీలించిన డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ నెల్లూరు నగరం అభివృద్ధి పదంలోకి దూసుకుపోతుందని స్పష్టం. కావలి కోర్టు ఆవరణలోనే అత్తపై దాడికి పాల్పడ్డ అల్లుడు, పోలీసులకు ఫిర్యాదు, టీడీపీ నేత ప్రోద్బలంతోనే దాడి అంటూ ఆరోపణ.
ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి ఎన్ త్రీ టీవీ.